ద లార్డ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ అధ్యాయమును చదువుకుందామండి ఎహోవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను నన్నెన్నడూను సిగ్గుపడనియ్యకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము నన్ను విడిపింపుము నీ చెవియొగ్గి నన్ను రక్షింపు నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపు కీడుచేయవారి పట్టులో నుండి బలత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువ ఎహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసినైనది మొదలుకుని నీవే నాకు ఉంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనిచున్నారు నా ప్రాణము కొరకు పొంచియున్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వానిని విడిచెను తప్పించి వారెవరూ లేరు వానిని తరిమి పట్టుకొనిడి అని వారనుకొనిచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి గాక నాకు కీడుచేయ జూచివారు నిందపాలై మానభంగము గాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నూరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్నసఖ్యము కావు ప్రభువైన యహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టేదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించేదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూచియో పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూచియో నేను తెలియజెప్పినట్లు తల నిరసి వరకు నన్ను విడువకుము దేవా నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా నీవు మరలా మమ్ము బ్రతికించదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనిత్దవు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్థుతించెదను ఇస్రాయేల్ పరిశుద్ధ దేవ సితారతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును నాకు కేడుచేయజూచివారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొందియున్నారు కాగా నా నాలుక దినమిల్ల నీ నీతిని వర్ణించును ఈ మాటలు విన్న వారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్